హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. కల్లకుంట విలేజ్, నర్సరావుపేట తాలూకా, పల్నాడు జిల్లాకి మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మనం ఏదైతే చెప్పామో పత్తిలో అవి స్ప్రే చేసుకుంటూ వచ్చారు, అవే ఎరువులు వేసుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ 70 రోజులు పత్తి ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి, అదేవిధంగా మనకి గత 3-4 రోజులు కురిసిన వర్షాలకి పత్తి ఎలా ఉందో ఇక్కడ రైతు ఉన్నారు. రైతు మాటలో మనం తెలుసుకుందాం.
80 రోజులు దాకా అవుతుంది దగ్గర దగ్గర. నేను ఫస్ట్ జియాక్జిలను మెగ్నీషియం బలం ఇచ్చానండి. 10 కేజీలు మెగ్నీషియం, 10 కేజీలు అది జియాక్జిలు. మన
అంతేనండి, ఇంకేమైనా ఇచ్చారా సాయిల్లో?
సాయిల్లో ఇంకా అసలు ఇంకేం లేదు. ఇంకా అది కూడా మొన్ననే ఒక నెల అవుతుంది ఇచ్చి. మొన్న వర్షాలు బయటపోయినాయి ఇటుడు అప్పుడు ఇచ్చాను. ఇంక ఈ వానకి ఇదైంది. అది పెట్టి కూడా అంత 20 రోజులు కూడా కాలా. నేను
అది ఇచ్చిన తర్వాత ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, ఈ వర్షానికి ఏమైనా ఉరకెత్తిందా? మూడు
చెట్లు ఏడా ఉడకెత్తింది ఏమి లేదు. కాయల మట్టికి చెట్టుకి 70-80 కాయలు తక్కువ లేదు ఏ చెట్టుకైనా, అంత ముదురుకాయే. ఇప్పటికైతే మేలే, పుచ్చు లేని కింద లెక్క. ఇది ఈ పై మందు మట్టికి ఇది బాగా పనిచేసిందండి. ఇది ఈ మన ఈ పచ్చదోమ తెల్లదోమ ఏదైనా మన ఈ తెల్ల నాందేడు పురుగులకి ప్రతి దానికి అసలు బాగుంది. ఇది గులాబీ రంగు పురుగు కూడా కంట్రోల్ అవుద్దండి దీనికి. ఇది బాగానే ఉంది, ఏ దక్కదేని ఈ మందు.
పత్తి క్వాలిటీ ఎలా ఉందండి
పత్తికేం బాగా ఉంది, ఒప్పుకోవచ్చు.
ఒకసారి ఇక్కడ చూపించండి.
ఈ పచ్చికాయ ఒలిచానండి, ఇది పుచ్చుంటుందో అని తగలలేదు ఈ కాయకి.
సో ఇక్కడ పత్తి క్వాలిటీ కూడా చూడొచ్చండి ఎలా ఉందో. సో ఇప్పుడు మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటికి ఎన్ని స్ప్రే చేశారు target?
ఇది 5 అండి, 5 అయిపోయింది.
5 స్ప్రే చేశారు, 5 అయిపోయినాయి. సో మనం చెప్పిన విధంగా చేయటం వల్ల ఎలా ఉన్నాయి ఫలితాలు?
బాగా ఉంది, ఇబ్బంది లేదు ఇంత మాత్రం. చాలు.
గతంలో బాగుందా, ఇప్పుడు బాగుందా?
నేను గతంలో ఇంతకుముందు వేసా కానీ ఇక్కడ నాకు ఎప్పుడు అసలు పత్తి అసలు అంతా పుచ్చుండేది కింద నుంచి పైదాకా మా ఏరియాలో. మరి ఈ ఏడు ఇప్పటికైతే బాగానే ఉంది నాకు. అది
ఓకే, ఇప్పుడు మీరు కింద బలం మందులు కూడా ఏమి ఇవ్వలేదు కదా, ఒక జియాక్సిలాను మెగ్నీషియం ఇచ్చారా?
అంతే, ఏం మాట్లాడే పని లేదు.
ఇప్పుడు దాని యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి? వర్షాలు ఎక్కువ కురిసినా కూడా ఉరకెత్తుతుంది కదా ప్రతి పొలంలో కూడా.
లేదు, మా నాది ఇది మాగాటి నాలేనండి. ఇది ఒకసారి చూడండి, పక్కన చుట్టూ మాగాడి వరి పొలాలు వేసే అంతా మాగాడే,
ఇక చూడొచ్చు, ఇది మొత్తం కూడా వరి పొలమే, చుట్టూ వరి పొలాలే, అయినా కూడా ఇందులో ఉరకెత్తడం అనేది లేదు.
అంతా మాగాటి నాలే.
ఓకే, రైతులకు మీరు ఇంకేం చెప్తారు? పై మందులు కావచ్చు, కింద మందులు కావచ్చు.
చెప్పేది ఏముంది కానండి, ఇప్పుడు ఆ బలం మందు అనేది మట్టుకి వేసుకోదాకదే మొక్కని బాగా అనుకూలంగా తీసుకొస్తుంది. నెమ్ముండా నెమ్ము లేకపోయినా దాని లెక్క దాని బాగుంది మందు మట్టుకు, అది బలం మందు.
ఓకే ఓకే
ఈ పురుగు మందులు కూడా వేసుకోదాకే, దీనివల్ల ఇబ్బంది లేదు.
ఓకే.
ఈ చూడండి కాయ కూడా ఎట్టుందో, ఎంతంతలా ఉంది కాయలు కూడా. నేను వేసింది ఆ 10 కేజీలు 10 20 కేజీలే. ఏ చెట్టు అయినా చూసుకోండి, కాయలు తక్కువ ఉండవు. యావరేజ్ 80 కాడికి వేసా. 100 కాయలు తక్కువ చెట్లు కూడా ఉన్నాయి కానీ ఏమన్నా 100లు ఉన్నాయి, 60లు ఉన్నాయి, 50లు ఉన్నాయి అని కాదు. ఏది వచ్చినా మినిమం 80 కాయలకైతే అసలు కాయ కూడా తగ్గదు చెట్టుకి. అది.
ఇప్పుడు మీరు చూస్తున్నంత లెక్క వరకు ఎలా ఉంది మీ ఊర్లో పొలాలు పత్తి?
పత్తా
ఆ.
ఏదేంటి లేను మా ఊరి చేతి వచ్చా కానీ అవి కూడా ఉన్నాయి కానీ కాయలు ఇంత లావుగా లేవు.
ఓకే.
ఎందుకంటే కూలోళ్ళే అంటున్నారు మాకు పనికి వచ్చారు.
ఓకే.
ఆ చేలో ఇంత లావు లేవు, నీ కాయలు లావు ఉన్నాయి అంటున్నారు.
ఓకే.
అది చూడరాదండి బత్తాకాయలు అలా.
ఓకే, ఒక్కసారి చూద్దామండి, చూపించండి ఒకసారి.
ఇగో ఇగో ఏ చేయను, ఇగో పై దాకా ఇగో కాయలు చూడు లావు.
సో కాయలు కూడా చూడొచ్చండి, కాయలు కూడా చూడొచ్చు ఎంతలా ఉన్నాయో. మనకి కింద నుంచి చూడొచ్చు కాపు.
కింద ఇదిగో
మనకి ఒక చెట్టుకి 80 కాయలు వచ్చినాయంటే ఒకసారి చూడొచ్చు.
జియాక్సిల్ మటుకి ఏ పైరుకైనా 1 నెంబర్ అండి వేయొచ్చు. అది జనానికి అవగాహన లేక ఈ డిఐపి కట్టలు కొనుక్కొని వేసుకోవటమే కానీ అది పనిచేసేది లేదు, ఏమీ లేదు. మేము తెలియక ఎకరానికి 4 కట్టలు వేసామని 8 కట్టలు వేసామని వేస్తాం. ఆ 10 కిలోలు 10 కిలోలు 2 సార్లు 3 సార్లు వేసుకుంటే 30 కేజీలు వేసుకుంటే మాగాడికైనా దేనికైనా ఒడ్లు పండించుకోవచ్చు. మిరదోటకైనా కూడా 4 టిప్పులు వేసుకుంటే సరిపోయింది నా అంచనా ప్రకారం.
ఓకే.
అది
సో రైతు మాటలు విన్నారు కండి.
కాయలు చూడండి మీరు, ఏ చెట్టు అయినా చూసుకోండి లావు కాయలు చేను మొత్తం.
సో చూడండి ఒకసారి ఇక్కడ.